కానీ విభజిత రాష్ట్రంలో కానీ దాదాపు అన్ని సాగునీటి ప్రాజెక్టులకు తానే శంకుస్థాపన చేశానని, వాటిని తానే పూర్తి చేశానని చెప్పారు. ఇంతకన్నా పచ్చి అసత్యం మరొకటి లేదు. దేనికి ఆయన శంకుస్థాపన చేయలేదు, దేన్ని ఆయన ప్రారంభించడం లేదు. కానీ ఆయన అకౌంట్లో వేసుకునేటటువంటి ప్రయత్నం ఆయన చేశారు. ఒకటి, దాని గురించి వివరంగా మళ్ళా చెప్తాను. దేశంలో నదుల అనుసంధానంపై వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు తాను ప్రస్తావనే ఒక కమిటీ వేశారని, దాని స్ఫూర్తితోనే నదుల అనుసంధాన ప్రక్రియ మొదలైందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే వాజ్పేయి గారు ఇప్పుడు బ్రతికలేరు కదా, అడగడానికి అవకాశం లేదు, చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి ఒక పచ్చి అసత్యాన్ని వాజ్పేయి గారి పేరు మీద ప్రచారం చేసుకునేటటువంటి కార్యక్రమం చేశారు. నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి కూడా గుర్తు చేస్తున్నా, పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికలకు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు ఆ పబ్బం గడుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో అనేకమైన సాగునీటి ప్రాజెక్టులకు ఆయన పునాదులు వేశాడు. కేవలం ఎన్నికలకు ముందు పునాదులు వేయటం, ఎన్నికల తర్వాత దాన్ని మర్చిపోవటం. దీన్ని మీకు గుర్తుందో లేదో, దీనికి నిరసనగా రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు వరకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈయన ఎక్కడైతే శంకుస్థాపన చేశారో ఆ శంకుస్థాపన దగ్గరికి వెళ్ళి వాటిని సందర్శించి అక్కడ మొక్కలు నాటే ప్రయత్నం చేశాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు శంకుస్థాపనలు చేయటం తప్ప తట్టెడు మట్టి కూడా వేయలేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. అది ఎస్టాబ్లిష్ చేయటం కోసమే నేను ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, అంటే రెండు వం రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యే ముందు, పాదయాత్రకు ముందు అన్ని ప్రాజెక్టుల దగ్గరికి వెళ్ళి, అంటే శంకుస్థాపన కార్యక్రమాల దగ్గరికి వెళ్ళి ఆ శంకుస్థాపన కార్యక్రమాల దగ్గర ఆ బండలు, చితికిపోయిన బండలు చూపించి అక్కడ మొక్కలు నాటినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి కార్యక్రమాలను నేను చేశానని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసినంతవరకు ఉన్న వాస్తవం చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల తన రాజకీయ జీవితంలో ఆయన శంకుస్థాపన చేసింది పట్టిసీమకి, పూర్తి చేసింది కూడా పట్టిసీమకే. ఇది తప్ప, అది కూడా తాత్కాలికమైంది, అది తప్ప చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలే. పైగా నిన్న గొప్ప విషయం చెప్పాడు, నేను నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి.
పోలవరాన్ని ప్రారంభించింది నేనే, పూర్తి చేసేది నేనే అనేటువంటి మాట మాట్లాడాడు. అసలు పోలవరాన్ని నువ్వెక్కడ ప్రారంభించావు అంటున్నా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాకముందు తొమ్మిది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అసలు పోలవరం గురించి ఇప్పుడు ఆలోచించావా అని అడుగుతా ఉన్నా. పోలవరం గురించి అనేక సందర్భాల్లో చివరికి ఇక్కడ మీకు ఒక మాట గుర్తు చేస్తా. స్వర్గీయ వడ్డే ఆయన వడ్డే వీరభద్రరావు అని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుడే పనిచేశాడు. ఆయన ఇప్పుడు లేడు, చనిపోయాడు అనుకోండి. ఆయన పోలవరం గురించి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు, మీరు చెయ్యాలి అని పెద్ద ఎత్తున ఉద్యమం చేశాడు. సైకిల్ యాత్రతో ఢిల్లీ వెళ్ళాడు. చివరికి పోలవరం ప్రాజెక్టు సైట్ దగ్గరకు వచ్చి గుండు చేయించుకున్నాడు నిరసనగా. నేను అడుగుతా ఉన్నా, పోలవరం ప్రాజెక్టును ప్రారంభించింది నువ్వా? సిగ్గుందా అసలు నీకు? అబద్ధం చెప్పడానికి సిగ్గుపడాలి కదా, అసత్యం చెప్పడానికి సిగ్గుపడాలి కదా. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి పోలవరం ప్రాజెక్టుని నేనే చేశాను అని చెప్పుకోవడానికి సిగ్గు కూడా లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పేసుకునేటువంటి కార్యక్రమం చేయటం చాలా బాధాకరమైనటువంటి అంశంగా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు నేనే ప్రారంభించాను, నేనే పూర్తి చేస్తాను, పూర్తి చేయటం లేదో చూద్దాం, రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేస్తాననేటువంటి మాట మీరు చెబుతున్నారు. నేను ఒక మాట అడుగుతున్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రతి సోమవారం పోలవరం అని మీరు వెళ్ళారుగా, రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు వెళ్ళి అన్నీ పర్యవేక్షించారుగా. మరి ఇప్పుడు ఐదు సంవత్సరాల టైం ఉంది, మరి ప్రతి సోమవారం వెళ్ళటలేదే, ఒకసారి వెళ్ళి వచ్చేసారే, ఎందుకని? దాని కారణం ఏంటి చెప్పండి, నాకు అర్థం కాలేదు. అంటే అప్పుడు కమిషన్లు దండుకోవడానికి లెక్కలు చూసుకోవడానికి వెళ్ళారు, ఇప్పుడేమో కమిషన్ దండుకోవడానికి లెక్కలు చూసుకోవడానికి వెళ్ళకోకుండా ఇవాళ కూర్చుంటున్నారంటే దీని అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా. పోలవరాన్ని నేను ఎక్కువ, పోలవరం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు కాబట్టి నేను ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా. పోలవరం అనేది ఎక్స్ట్రాడినరీ డిలే అవుతుంది, చాలా దురదృష్టం ఇది. ఈ డిలేకి ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి గారి కారణం అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు. పోలవరానికి ఇంత డిలే కావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అసమర్థ పరిపాలన. ప్రోటోకాల్ లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టాడు. దాని ప్రకారం చేయటం వల్ల పోలవరం ప్రాజెక్టు పూర్వం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఇవాళ డిలే అవుతున్నటువంటి మాట వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు నేను అసెంబ్లీ చెప్తాడు, పోలవరం ప్రాజెక్టునంట తానే స్పిల్వే పూర్తి చేశాడంట. ఒకసారి మీకు ఆ విషయాలన్నీ కూడా చూపిస్తా. పోలవరం ప్రాజెక్టు ఏ దశలో చంద్రబాబు నాయుడు గారు వదిలి వెళ్ళాడో, మేము ఏ దశకు దాన్ని తీసుకొచ్చామో మీకు వివరంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా కొన్నిటిని ఇక్కడ మేము ప్రదర్శన చేస్తాను, చూడండి. ఇవి తీసేయి, అంతకుముందు మన ఎస్ ఇది ఇది చూడండి, ఇది స్పిల్వేకి శంకుస్థాపన చేశాడు. విన్నారుగా మీరు? పోలవరానికి కాదు, పోలవరంలో స్పిల్వే నిర్మాణానికి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టాడు మహానుభావుడు. ఏందండి నాకు అర్థం కాదా? గోడ గోడకి ఒక ఇల్లు కట్టుకుంటే దర్వాజాకు ఒక శంకుస్థాపన, గోడకు ఒక శంకుస్థాపన, వంటింటికి ఒక శంకుస్థాపన చేస్తారా? స్పిల్వేకి శంకుస్థాపన చేశాడు. నెక్స్ట్ ఇదేంటిది కనబడి కాఫర్ డ్యామ్. ఇప్పుడు కొట్టుకుపోయిందే కాఫర్ డ్యాము. ఆ కాఫర్ డ్యాముకు శంకుస్థాపన చేశాడు, పెద్ద రాయేశాడు కాఫర్ డ్యాముకు శంకుస్థాపన చేసి. చూడండి ఎంత డ్రామాలు ఆడుతూ ఉంటాడు ఆయన. కాఫర్ డ్యామ్ కొట్టుకుపోయింది కాదు, కాఫర్ డ్యామ్ పూర్తి కాకోకుండా వదిలేసి వెళ్ళిన కాఫర్ డ్యామ్కి శంకుస్థాపన చేశాడు. నెక్స్ట్ డయాఫ్రమ్ వాల్, ఏదైతే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయి ఇవాళ మళ్ళా వెయ్యి కోట్లతో డయాఫ్రమ్ వాల్ నిర్మించవలసిన పరిస్థితి వస్తుందో ఆ డయాఫ్రమ్ వాల్కి శంకుస్థాపన చేశాడు. స్పిల్వే రేడియల్ గేట్లకి ప్రారంభోత్సవానికి వేసేటటువంటి శంకుస్థాపన, మళ్ళీ దీనికి ఒక శంకుస్థాపన. సరే, ఇది స్పిల్వే గేట్లు వాక్ అనుకో, వాళ్ళ కుటుంబ సమేతంగా ఆయన ఆయన సతి ఆయన ఆయన సతీమణి, ఆయన మనవడు నెక్స్ట్ నెక్స్ట్ స్పిల్వే వాక్ చేశారనుకోండి, ఒక విహారయాత్ర. సరే, అది వేరే విషయం, దాని గురించి నేను పట్టించుకోదలుచుకోలేదు అనుకోండి. ఇకపోతే స్పిల్వే గేట్స్ చూడండి, ఇది స్పిల్వే గేట్ పెట్టాడు. ఆ స్పిల్వే కంప్లీట్ అయిందా? అటొక దిమ్మ ఇటొక దిమ్మ పెట్టి మధ్యన గేటు పెట్టాడు. గేటు పెట్టిన తర్వాత ఒక్కసారి ఇక్కడ మీకు వీలైతే ఆ భజన కార్యక్రమం తీసుకురా ఒకసారి, అది వీలవుద్దా? ఈ గేటు పెట్టి గేటు దగ్గర ఈ గేటు మీరు వినాలి, చాలాసార్లు విన్నాం, అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. గేటు పెట్టిన రోజున భజన కార్యక్రమం చూడండి.
నీకు ఎవరు తిరగలేదురా చంద్రన్న, నీకు ఎవరు సాటి లేరయా.
చూడండి, అది చూడండి, అది ఒకసారి చూడండి. అసలు స్పిల్వే ఏమన్నా నిర్మాణం పూర్తయిందా? ఇక్కడ ఒక దిమ్మ అక్కడ దిమ్మ ఉంది, అదంతా నిర్మాణం కంప్లీట్ కాల, అందుకోసం చూపిస్తున్నా. సరే, భజన సంఘం సరేలే, ఈ భజన బస్సుల్లో జనాన్ని తీసుకెళ్లి భజన చేయించాడు. ఏమిటి, స్పిల్వే కంప్లీట్ కాకోకుండానే రెండు గేట్లు రెండు దిమ్మలు వేసి ఆ దిమ్మల దగ్గర గేటు పెట్టి రేకు పెట్టి భజన చేసే కార్యక్రమం చేసి స్పిల్వే కంప్లీట్ కాకోకుండానే స్పిల్వే కంప్లీట్ అయిపోయినట్టుగా చేసినటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలు. ఇంకోటి, అసలు స్పిల్వే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో స్పిల్వే ఏ మేరకు పూర్తయిందో అంటే మేము హ్యాండ్ ఓవర్ చేసే సమయానికి అది ఒకసారి ఇది కాదు. నెక్స్ట్ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది అదే అదే next. This is this is the situation. Spillway యొక్క సిచ్యుయేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సమయానికి ఇది పరిస్థితి. స్పిల్వే నేను పూర్తి చేశాను అంటాడు. ఈ ముందు చూసారా, ఇది కాంక్రీట్, గిన్నీస్ బుక్ రికార్డ్ ఎక్కింది కాంక్రీట్ అని చెబుతున్నాడు. ఇది ఈ కాంక్రీట్ వేసి అంటే వాటర్ పడుతున్నప్పుడు గుంటలు పడుకోకుండా ఉండేందుకు వేసే కాంక్రీట్ను మాత్రం ముందేసి పారేశాడు. ఈ స్పిల్వేని మాత్రం పూర్తి చేయలే. ఇది ఈ దశలో వదిలి వెళితే మేము ఏ దశకు తీసుకొచ్చామో మీకు ఆ ఫోటో కూడా చూపిస్తా. Next, this is the complete picture. ఈ దశకు తీసుకొచ్చాం స్పిల్వేని మేము. చంద్రబాబు నాయుడు వదిలేసి వెళ్ళిపోతే ఇవాళ చెప్తున్నాడు స్పిల్వే నేనే పూర్తి చేశాను అంటున్నాడు. అన్ని అబద్ధాలు. నెక్స్ట్, ఇది this is the coffer dam. వాళ్ళు అదిగో అది కాఫర్ డ్యామ్ వాళ్ళు చేసింది. మేము కంప్లీట్ చేసి కాఫర్ డ్యామ్ను పూర్తి చేసినటువంటి పరిస్థితిని మేము తీసుకొచ్చాం. నెక్స్ట్, ఇది కూడా కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్ ఇది, ఇందాక దిగువ కాఫర్ డ్యామ్. ఈ రెండు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ రెండింటిని పూర్తి చేశాము. నెక్స్ట్, ఈ గ్యాప్ ఇగో ఇది వరద. చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఇక్కడో గ్యాప్ వదిలిపెట్టారు, అక్కడో గ్యాప్ వదిలిపెట్టారు, అక్కడో గ్యాప్ వదిలిపెట్టారు, అక్కడో గ్యాప్ వదిలిపెట్టారు. ఈ మధ్యలో ఉందే, ఈ మధ్యలో డయాఫ్రమ్ వాల్ వేశారు. ఈ గ్యాప్ నుంచి నీరు వెళ్ళి ఉధృతంగా కొట్టేసింది, పెద్ద పెద్ద గుంటలు పడ్డాయి. చివరికి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి ప్రధానమైన కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటాడు. కాంట్రాక్టర్లను మార్చటం అంటాడు. కాంట్రాక్టర్లు మార్చింది ఎవరు? నువ్వు మార్చలా? టాల్స్టాయ్ మొట్టమొదటి ఉంది, తర్వాత ఎవరు వచ్చారు? వాళ్ళు పోయి నవయుగాన్ని తీసుకురావాలా, నామినేషన్ మీద తీసుకొచ్చావు నువ్వు. నువ్వు చేస్తేనేమో అది చాలా గొప్పది, మేం చేస్తేనేమో తప్పు, దానివల్లే ప్రాజెక్ట్ నాశనం అయిపోయింది అనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్, సరే, ఇది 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 వాళ్ళ టైంలో ఉంది, ఇది మా టైంలో ఉంది. మేము ప్రజలకు అర్థం కావడం కోసం నేను ఈ పిక్చర్ను కూడా చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తాను. నెక్స్ట్, ఇది జల విద్యుత్తుకు సంబంధించిన అంశం. వాళ్ళ టైంలో ఇది ఉంది, మేము ఇది పూర్తి చేసాం, ఇప్పుడు జరుగుతూ ఉంది అనుకోండి. నెక్స్ట్ చూడండి, రెండు వేల పద్దెనిమిదికి నీరు ఇవ్వాల్సిందే, రెండు వేల పద్దెనిమిదికి ఇచ్చేస్తా ఉన్నారు, తర్వాత రెండు వేల పంతొమ్మిదికి అన్నారు. ఈ విధంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదికే ఇస్తామని సాక్షాత్తు శాసన సభలో చెప్పారు. ఆ అప్పుడు మంత్రి గారు ఉన్నారు చూడండి, ఆ మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా.
అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్దెనిమిది కల్లా రెండు వేల పద్దెనిమిది కల్లా పోలవరం ప్రాజెక్టులో నీళ్లు నిలబెట్టి చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడిగా ఈ దేశ చరిత్రలో నిలబడతాడు. రాసి పెట్టుకో నీ సాక్షి పత్రికలో చాణక్యులు.
నెక్స్ట్ ఇంకోటి మళ్ళీ పంతొమ్మిదికి అన్నాడు చూడు, అది కూడా
అధ్యక్ష.
పంతొమ్మిది కల్లా నువ్వు
అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది కల్లా గ్రావిటీతో పోలవరం ప్రాజెక్ట్ కాలువలో గ్రావిటీతో నీళ్లు పంపిస్తాం. రెండు వేల పంతొమ్మిది కల్లా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష రెండు వేల
చంద్రబాబు నాయుడు గారి టైంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో దురదృష్టం ఏంటంటే ఆయన అన్ని తప్పిదాలకు పాల్పడ్డారు. రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్లతోనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని కేంద్రానికి చెప్పి, ఇప్పుడు ఇది రెండు వేల పదిహేడులో తీసుకున్నాడు. ఎవరు చేయాలి ఈ ప్రాజెక్ట్ని? విభజన చట్టం ప్రకారం ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేయవలసినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానిది. ఏ పైసా కూడా, ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టి పూర్తి చేసి మనకివ్వాలి. That is the rule. విభజన చట్టంలో ఇచ్చినటువంటి ఒక వెసులుబాటు, రాష్ట్రాన్ని విభజించినప్పుడు పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వమే చేపడుతుందని చెప్పి మనకు ఆర్డర్లు ఇస్తే చట్టంలో, ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు గారు నువ్వు కేంద్ర ప్రభుత్వం కట్టకుండా మేమే కడతామని తీసుకున్నావు? తీసుకుంటే తీసుకున్నావు. ఏం ఎప్పుడు తీసుకున్నావయ్యా? రెండు వేల పదిహేడులో తీసుకున్నావు, పదహారు అనుకుంటాను చివరిలో. అప్పుడు దాకా ఈ ప్రాజెక్టును మూలన పెట్టావు కదా, నెంబర్ వన్. నెంబర్ టూ, రెండు వేల పదిహేడులో నువ్వు తీసుకున్నప్పుడు పదమూడు పద్నాలుగు రేట్లతోనే నేను పూర్తి చేస్తాను ఎందుకు తీసుకున్నావు? కేంద్ర ప్రభుత్వం కమిషన్ల కోసం కాదా? ఇది నేను చెప్పాలా? సాక్షాత్తు ఇప్పటి ప్రధాని అప్పటి ప్రధాని మోడీ గారే చెప్పాడు కమిషన్ల కోసం తీసుకున్నావు ఏటీఎంలని. వినండి అది కూడా.
और ये पोलावरम प्रोजेक्ट किसानों के लिए जिंदगी और मृत्यु का विषय है, खेत के लिए पानी का विषय है, माताओं बहनों के लिए पीने के पानी का विषय है। लेकिन ये यूटर्न बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम, उसमें से निकालो। और।
ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభలో అనేక సార్లు చెప్పాం. నేను కూడా అనేక సార్లు ఇరిగేషన్ మంత్రిగా చెప్పా. మళ్ళా ఇవాళ ఎందుకు చెప్పవలసి వస్తుందంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అబద్ధాలు వల్లెవేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఒకసారి రిపీట్ చేయవలసినటువంటి అవసరం ఏర్పడిందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. ఇంకొక విషయాన్ని నేను చెప్పదలుచుకుంది ఏంటంటే రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్ల ప్రకారం దయచేసి ఇరిగేషన్లో ఉన్నటువంటి మేధావులు కానీ నిపుణులు కానీ ఆలోచించాలని మనం చేస్తున్నా. ఇరవై వేల మూడు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి కోట్లకే అంగీకరించాడు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తామని. చేయలేకపోయాడు. పెరిగిపోయిన రేట్లు చేయలేకపోతే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు రోజు పోలవరం సోమవారం అని ఎల్లా, కానీ ఇక్కడ కూర్చుని నిపుణులతో మాట్లాడి ఆ రేట్లతో గిట్టుబాటు కాదు, పూర్తి కాదు ప్రాజెక్ట్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఒప్పించి రివైజ్ చేసి యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల కేంద్రాన్ని జలసంఘాన్ని అంగీకరించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కమిషన్లు కాజేయటం కోసం దీన్ని వాడుకోవాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నాడు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. నేను అనేక సందర్భాల్లో చెప్పా, డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడానికి ప్రధానమైనటువంటి కారణం నారా చంద్రబాబు నాయుడు గారి వైఖరి. ఆ రోజున కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా ఎవరైనా ఆలోచన చేయమని మనం చేస్తున్నా, కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకుండా డయాఫ్రమ్ వాల్ వేసి వెళ్ళిపోయాడు, బొక్కలు పెట్టి వదిలిపెట్టాడు. వచ్చిన తర్వాత వరద వచ్చిన తర్వాత డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయినటువంటి దుస్థితి. అదే కాఫర్ డ్యాములు పూర్తి చేసుకొని స్పిల్వే గుండా వాటర్ను మరలించగలిగినట్టయితే, నేను మరొక్కటి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి తెలియదని కాదు, తెలిసినా ఒప్పుకోడు ఆయన. స్పిల్వే ద్వారా నదిని డైవర్ట్ చేసినటువంటి ఘనత రెండు వేల ఇరవై ఒకటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదని చెప్తున్నా. స్పిల్వే నిర్మాణం చేశాం, స్పిల్వే మొత్తాన్ని ఎగువ ఎగువ స్పిల్వేకి సంబంధించిన దాన్ని, దిగువనున్న దాన్ని మొత్తాన్ని కంప్లీట్ చేసి నదిని డైవర్ట్ చేసినటువంటి సందర్భం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలోనే జరిగింది తప్ప చంద్రబాబు నాయుడు గారి టైంలో జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ బాగా బిల్లులు అవుతాయో అక్కడ బిల్లులు చేసుకుని కమిషన్ తీసుకుని వెళ్ళిపోయినటువంటి సందర్భం. అందువల్లనే ఆయన పూర్తి చేయలేకపోయాడు. దానితో పాటు తీవ్రమైనటువంటి నష్టాన్ని కూడా కలిగించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అంతేకాదు, మీరు ఒకసారి చూసినట్లయితే ఆ క్యాబినెట్ నోట్ పెట్టండి. ఆ క్యాబినెట్ నోట్లో ఏముందంటే ఒకసారి చూడండి, ఉంది చూడు. సరే, ఇదే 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 ఎస్ ఎగ్జాక్ట్లీ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు. ఈ ప్రాజెక్టుని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకే నీరు నిలుపుకునేందుకే పన్నెండు వేల నూట యాభై మూడు పాయింట్ యా నూట యాభై ఏడు పాయింట్ యాభై మూడు కోట్లు ఇచ్చేదాన్ని క్యాబినెట్ అంగీకరించింది. అంటే ఫినిష్ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు. అసలు యాక్చువల్గా నీటిని నిలపవలసింది ఎప్పుడే ఎక్కడి దాకా అంటే fifty point fifty five point seven two level వరకు నీరు నిలిపితేనే కృష్ణా డెల్టాకు నీరు రానివ్వండి, లేదు ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి కానివ్వండి, లేదు మన industrial water Visakhapatnam industry కానీ జరుగుతుంది. ఇలా ప్రాజెక్టుని గందరగోళం చేసి చివరి కేంద్రం చెప్పినట్టుగా, ఎందుకంటే నలభై ఐదు పాయింట్ సెవెన్ టూ లెవెల్కు నీరు నింపాలంటే కేంద్ర ప్రభుత్వం ఇంకా ముప్పై వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందనే ఉద్దేశంతో వారు పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు కిమ్మనుకోకుండా ఒప్పుకొచ్చేసినటువంటి దుస్థితి నిజంగా పోలవరానికి ద్రోహం చేస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇక అసెంబ్లీలో ఆయన ఇష్టం వచ్చినట్టుగా అసత్యాలను చాలా కళ్ళు ఆర్పుకోకుండా అసత్యాలను చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు డయాఫ్రమ్ వాల్ విషయంలో తప్పిదం చేస్తే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందో ఆ తరువాత అంతర్జాతీయ నిపుణుల కమిటీని వెయ్యాలని ఆ రోజున నేను మంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మేము జలసంఘానికి రాస్తే మేము దిగిపోయే సమయానికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ వచ్చింది. వాళ్ళు కమిటీ చెప్పినటువంటి విషయాలను మీకు ఒకసారి ఇక్కడ నేను వివరిస్తాను. ఒకసారి చూడండి, కంపెనీ ఆ రిపోర్ట్స్ కూడా చూడండి, ఒకసారి రిపోర్ట్స్ కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు ఆడేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. Number one, this is December రెండు వేల పదహారు నుండి ప్రాజెక్టు పట్టించుకోలేదని, వరద మళ్లింపు కోసం స్పిల్వే పనులు చేయకుండా ఏకకాలంలో కాఫర్ డ్యామ్, ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు చేపట్టారని స్పష్టం చేసిన అంతర్జాతీయ నిపుణుల కమిటీ పైన ఏం చెప్పారంటే, రెండు వేల పదహారు నుంచి ప్రాజెక్టును పట్టించుకోలేదు, వరద మళ్లింపు కోసం స్పిల్వే పనులు చేయకుండా ఏకకాలంలో వరద మళ్లించడం కోసం స్పిల్వే పనులు చేయకుండా ఏకకాలంలో అన్నీ చేశారు. ఏకకాలం చేస్తే కొన్ని పూర్తయినాయి, కొన్ని పూర్తి కాలేదు, డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఇది నేను చెప్పిన మాట కాదు సుమా, క్లియర్గా అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఇద్దరు కెనడా వాళ్ళు, ఇద్దరు అమెరికా వాళ్ళు ఉన్నటువంటి కమిటీ, వాళ్ళకేం సంబంధం లేదు రాజకీయాలు, వాళ్ళు చెప్పినటువంటి అంశాన్ని కోట్ చేసి మరీ చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. నెక్స్ట్, పోలవరం ఎగువ కాఫర్ డ్యాం పునాది జెట్ డ్రౌటింగ్ వాల్ రెండు వేల పద్దెనిమిది వరకు వరదకే దెబ్బతిన్నదని తేల్చిన అంతర్జాతీయ నిపుణులు. రెండు వేల పద్దెనిమిది వరదలకే అంటే వాళ్ళు ఉండంగానే దెబ్బతినిపోయిందంట, వాళ్ళు తేల్చారు. అప్పుడు వాళ్ళు చూసుకోవాలా, మాకు అంటగట్టి వెళ్ళిపోయినటువంటి సందర్భం. నెక్స్ట్, జీజీ వాళ్ళు రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల ఆరు మీటర్ల వర మధ్య దెబ్బతిన్న దాన్ని సామర్థ్యాన్ని పరీక్షించకుండానే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఎగువ కాఫర్ డ్యాం పనులు చేపట్టడంపై నిపుణుల కమిటీ విస్మయం వ్యక్తం చేసింది. అంటే ఈ జెడ్ రౌటింగ్ వాల్ రెండు వే రెండు వందల నుంచి రెండు వందల అరవై మీటర్ల మధ్య గ్యాప్లో దెబ్బతిన్న దాన్ని సామర్థ్యాన్ని పరీక్షించకుండానే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఎగువ కాఫర్ డ్యాం పనులు మొదలెట్టేశారు. అంటే బిల్లులు చేసుకోవటం కోసం. అది కూడా ప్రమాదాన్ని తెచ్చిపెట్టింది అనేటువంటి మాట. నెక్స్ట్, రెండు వేల పద్దెనిమిది నుంచే వరద ప్రవహించడం వల్ల ప్రధాన డ్యామ్ గ్యాప్ రెండులో డయాఫ్రామ్ వాల్ దెబ్బతిన్నదని స్పష్టంగా చెప్పిన కమిటీ. రెండు వేల పద్దెనిమిది అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే వరద ప్రవహించి ఈ గ్యాపుల ద్వారా ఈ డయాఫ్రామ్ వాల్ దెబ్బతింది అనేది అప్పుడు చెప్పింది, మేము వచ్చిన తర్వాత కాదు. ఆయన చెప్తున్నాడు కాంట్రాక్టర్లు మార్చారు, అందువల్ల దెబ్బతినిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అసమర్థత, అంతా చంద్రబాబు నాయుడు గారు అసమర్థత అని నిపుణుల కమిటీ చెప్పినటువంటి అంశం. నెక్స్ట్, ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతం మరింత కోతకు గురి కాకుండా రెండు వందల ఇరవై వరదల తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అక్కడ రక్షణ చర్యలు చేపట్టిందని పేర్కొన్న రిపోర్ట్. ఇది మాకు సర్టిఫికెట్ ఇచ్చింది. రెండు వేల ఇరవైలో వరద తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అక్కడ రక్షణ చర్యలు చేపట్టింది. పెద్ద వరద వచ్చింది, సెకండ్ హైయెస్ట్ పీక్ వరద అది. అప్పుడు రెండు వేల ఇరవైలో మేము అక్కడ ఉండి పనులు చేయించినటువంటి సందర్భాన్ని అప్రిషియేట్ చేస్తూ అంతర్జాతీయ నిపుణుల కమిటీ కోట్ చేసినటువంటి విషయం అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అలాగే ఎగువ కాఫర్ డ్యాం, దిగువ కాఫర్ డ్యాంలను రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం విశేషంగా ప్రయత్నించిందని పేర్కొన్న report. Four forty two point five మీటర్లు కాఫర్ డ్యాం ఎత్తును పెంచడం గొప్ప ప్రయత్నంగా పేర్కొన్న report. Forty two point five ఒక టూ మీటర్స్ని మేము వరద ఉధృతిగా వచ్చినప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడే దాన్ని పెంచడం జరిగింది. కాఫర్ డ్యాం యొక్క ఎత్తుని పెంచాం, ప్రమాదం వస్తుందేమనే ఉద్దేశంతో. దాన్ని కూడా ఇది అప్రిషియేట్ చేస్తూ ఇచ్చినటువంటి మాట. ఇవన్నీ కూడా మేము డప్పాలు కొట్టుకునే మాటలు కావు. పక్కన వారు నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉంది, దానికి సంబంధించి చెప్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని అకృత్యాలు చేసి, ఇంత అన్యాయాలు చేసి మొత్తం టోటల్గా పోలవరం ప్రాజెక్టుని దెబ్బతీసే కార్యక్రమం చేసి ఇవాళ చెప్తున్నాడు రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేస్తా అంట. అప్పుడేమో రెండు వేల పంతొమ్మిదికి పూర్తి చేస్తా అంట. ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలు మేము నాశనం చేశామంట, అందువల్ల దాని లేట్ రేటు పెరిగింది, టైం పెరిగింది అనేటువంటి మాట చెప్పేటటువంటి ప్రయత్నం, పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.
డబ్బులు రావాలి.
ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలని మాత్రమే మీ అందరికీ చెప్తున్నాను. మేము ఇంకోటి కూడా చెప్తున్నా, కరోనా టూ ఇయర్స్ ఉన్నప్పటికీ కూడా పనులు వేగవంతం కాకపోయినప్పటికీ కూడా వేగవంతం చేసి పనులను పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటటువంటి అభూత కల్పనలు దయచేసి నమ్మవలసిన అవసరం లేదని, నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేటువంటి దృక్పథంతో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞాన్ని ప్రారంభించి ఎనభై మూడు ప్రాజెక్టులను ఏకకాలంలో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఆయన పనులు ప్రారంభించారు. కొన్ని ప్రాజెక్టులను ఆయన చేతులుగా పూర్తి చేసినటువంటి సందర్భం. ఇవాళ పోలవరం అనేది ఈ దశకు వచ్చింది అంటే ఆయన కొబ్బరికాయ కొట్టి లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్లను పూర్తి చేసి అనేకమైనటువంటి పర్మిషన్లు తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారిది. అలాంటి దాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. పర్యావరణ అనుమతులు కానివ్వండి, వన్యప్రాణ రక్షణ అనుమతి కానివ్వండి, పునరావాస ప్రణాళిక అనుమతులు కానివ్వండి, ఇలా ఒకటి కాదు టోటల్గా పోలవరానికి కావలసిన అన్ని అనుమతులను తీసుకొచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.